Hi friends, welcome to Siri Vlogs, oka telugu ammayi channel. ఎలా ఉన్నారు మీరందరూ? మేమైతే చాలా బాగున్నాం. అండ్ ఈరోజు ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తూ ఉన్నాను. అసలు వ్లాగ్ తీయకముందే మంచి చెడు ఎలా తెలుస్తుంది నాకు తెలుసు, ఎందుకంటే ఈరోజు నేను షాపింగ్ ప్లాన్ చేసుకున్నాను అనమాట. అది కూడా ఫ్యాబ్రిక్ షాపింగ్. సో చూద్దాం. ఫస్ట్ అయితే ఇంటి దగ్గర ఉన్న స్టోర్స్కి విజిట్ చేసి ఎట్లుంటున్నాయి, కలెక్షన్ ఏంటి, ప్రైసెస్ ఏంటి అట్లా తెలుసుకుందాం అనుకుంటున్నాను. ఆ తర్వాత ఎక్కువ అనిపిస్తే అప్పుడు దూరం వెళ్ళి, అంటే మార్కెట్ కొన్ని పేర్లు చెప్తూ ఉన్నారనమాట, ఇక్కడ లైట్ బాగాలేదు, సో అక్కడికి వెళ్ళి చూసుకోవచ్చు. చాలా రోజులు ఉంది మనకి శ్రావణ మాసం రావడానికి కూడా. కానీ నేను ఎందుకు ప్రిపేర్ అవుతున్నాను అంటే ఇక్కడ టైలర్స్ తెలియదు నాకు. బెంగళూరులో అయితే మంచిగా మా ఇంటి చుట్టే ఉండేది టైలర్స్, అందరూ అలవాటు అయిపోయిన వాళ్ళు, 7 yearsగా వాళ్ళే చేస్తూ ఉన్నారు. కానీ ఇక్కడంతా కొత్త, మేము వచ్చి కొన్ని నెలలే అయ్యింది. సో టైం పడుతుంది. ఇప్పుడు ఎట్లాగో మళ్ళీ ఫెస్టివ్ సీజన్ అంటే మన సౌత్లో ఫెస్టివ్ సీజన్లో అందరికంటే ముందు బిజీ అయ్యే వాళ్ళు మన టైలర్సే. సో మీలో ఎంతమంది టైలర్ వర్క్ వచ్చు, టైలరింగ్ వర్క్ చేస్తూ ఉన్నారు, బొటిక్స్ ఉన్నాయి అన్నది కమెంట్స్లో రాయండి. అండ్ చిన్నప్పుడు మా అమ్మ నాకు నేర్పించే ప్రయత్నం చేసింది. మా ఇంటి దగ్గర ఒక బ్యూటీ పార్లర్లో ఫీజు కట్టి జాయిన్ చేసేసింది, కానీ నాకు రాలేదు. ఎందుకో నాకు మ్యాథ్స్ చిన్నప్పటి నుంచి రాదు, నెంబర్స్ ఎక్కడున్నా నాకు రాదు అన్నది నాకు ఆ ఏజ్లోనే అర్థమైపోయింది. ఈరోజు ఏంటి ప్రోగ్రామ్ అంటే, ఫస్ట్ యాక్టివ్గా ఉండాలి కాబట్టి అన్ని రకాల వంటలు వరుపులు అన్నీ చేసేసుకుంటే, టకటకా చేసేసుకుంటే మనల్ని చూసి ఇంట్లో వాళ్ళు కూడా వావ్ వీళ్ళు యాక్టివ్గా అయిపోయారు అనుకుని తీసుకెళ్తారు. లేకపోతే నా నీరసం వాళ్ళకి కూడా స్ప్రెడ్ అవుతుంది. సో అట్లా ఉండకుండా మనం బ్లాగ్లోకి వెళ్ళిపోదాం. చలో. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే నేను నా మొబైల్తో ఆడుకుంటున్నాను అనమాట. దాన్ని ఒక ట్రైపాడ్కి ఫిట్ చేశాను, కొత్తది, 1 month అయింది తీసుకుని. సో అందులో ఏంటి అంటే మనం ఎటువైపు వెళ్తే అటువైపు అది టర్న్ అవుతుంది. సో మనల్ని డిటెక్ట్ చేస్తూ ఉంటుంది అనమాట. కాకపోతే అప్పుడప్పుడు చిన్న చిన్న మూమెంట్స్ కూడా కదిలిపోతూ ఉంటుంది. అప్పుడు ఇట్లా వీడియోలో క్వాలిటీ తగ్గిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. మీలో ఎంతమందికి వంటగది అంటే ఇష్టము అన్నది కమెంట్స్లో రాయండి. చాలామందికి వంటగది ఒక అటాచ్మెంట్ ఉంటుంది కదా, ఆ అటాచ్మెంట్ నాకు ఎందుకో కొంచెం లేట్గానే వచ్చిందండి. పెళ్ళైన కొత్తలో అయితే అసలు వంటగదిని ఇష్టపడేదాన్ని కాదు. అంటే నేను చదివిందేమో గర్ల్స్ కాలేజెస్, ఇంటర్ డిగ్రీ, ఆ తర్వాత ఎంబీఏ చేశాను, ఆ తర్వాత మళ్ళీ టీచింగ్ ఎంబీఏ స్టూడెంట్స్కి చెప్పాను. సో ఇక్కడ ఏముండేదంటే అండి, ఎక్కువ విమెన్ని చాలా పవర్ఫుల్గా మనకి చెప్పేవాళ్ళు అనమాట. వంటింట్లోనే పరిమితం అయిపోకూడదు, ఇంకా చాలా చేయొచ్చు విమెన్ని అట్లా చెప్తా ఉండేటప్పుడు నాకు మైండ్లో ఏమైపోయింది అంటే, ఇంట్లో చూస్తున్నప్పుడు కూడా మా అమ్మ వంటగదిలో తనే పని చేసుకునేది. అండ్ డజంట్ మీన్ తను అన్నీ ఆపేసి అందులో కూర్చోబెట్టారా అన్నది కాదు, కానీ తనకి అది ఒక్కటే టైంపాస్ అయిపోయింది. కొన్ని రోజుల తర్వాత, కొన్ని ఇయర్స్ తర్వాత అదొక్కటే యాక్టివిటీ డేలో అన్నట్టు అయిపోయింది. సో వంటగది, ఇల్లు సర్దుకోవడం, ఇల్లు తుడుచుకోవడం, ఇంతే. సో నాకు ఏమనిపించిందంటే ఆ వంటగది మనల్ని కొంచెం బ్లాక్ చేసేస్తుందేమో బయటకి రీచ్ అవ్వడానికి, బయట ప్రపంచం చూడడానికి మనల్ని వంటగదే ఆపేస్తుందేమో అన్న ఫీలింగ్లో చాలా చాలా ఉండేదాన్నండి. సో దీనికి కారణం అదే, నేను చదువుకున్న విధానం కావచ్చు, మా సబ్జెక్ట్స్లో ఉమెన్ అన్నది ఒక చాలా మంచి ఫీల్ ఇవ్వడం వల్ల మేము రియాలిటీని కోల్పోయామనుకుంటా. రియాలిటీలో ఏంటి, వంటగది ఏం తప్పు కాదు. ఫుడ్ లేకపోతే మన లైఫ్ ఎలా ఉంటుంది, అది లైఫ్ స్కిల్ అన్నది చెప్పడం మానేసి వంటగదికే పరిమితం అయిపోయారు అన్న పాయింట్ని రేస్ చేశారు. సో అలా కాకుండా లైఫ్ స్కిల్ అని చెప్పుంటే, ఇది కూడా చాలా అవసరం అని చెప్పుంటే మనం ఆలోచించే విధానం కూడా మారేదేమో అని ఇప్పుడు అనిపిస్తూ ఉంటుంది ప్రజెంట్గా. ఒక హెల్దీ లైఫ్ స్టైల్ ఉండాలి అంటే జాబ్ కంటే ముందు లైఫ్ స్కిల్స్ చాలా ఇంపార్టెంట్ అని చెప్పుంటే బాగుండు కదా.
నేనైతే ఆడుకుంటున్నాను ప్రస్తుతం, ఎందుకంటే రాగి మాల్ట్ చల్లారాలి, మా వాళ్ళు ఇంకా లేయలేదు. సో ఉప్మా చేయడానికి టైం ఉంది. అంటే ఈరోజు ఉప్మా అని ఫిక్స్ అయిపోయాను అనమాట నేను మెంటల్గా, నాకు తినాలనిపిస్తుంది. సో ఈ రాగి మాల్ట్ అయిపోయింది అనుకోండి దీని పని, నెక్స్ట్ ఉప్మాకి వెళ్ళిపోదాం మనం. ఉప్మా ఈరోజు స్వీట్ కార్న్ వేసి చేయాలనుకుంటున్నాను. సో స్వీట్ కార్న్ ఉంది ఇంట్లో, దాంతో చేసేద్దాం అనుకుంటున్నాను. నాకు ఎన్ని వెజిటేబుల్స్ యాడ్ చేయగలిగితే అన్నీ చేసేయాలనిపిస్తుంది. కొంతమందికి ప్లెయిన్ ఇష్టము, నాకు చిన్నప్పుడు ప్లెయినే ఇష్టము. కానీ ఇవన్నీ వేస్తే అదొక ఇదనమాట సంతోషం. ఏమంటే కూరగాయలు అన్నీ లోపలికి వెళ్తే దేని పని అది చేసుకుంటుంది కదా, ఆ విటమిన్స్ అవి ఇవి బాడీకి వస్తాయి అన్నట్టుగా, అంతకుమించి ఏం లేదు. నేను ఈ మధ్య ఉప్మా ఎప్పుడు చేసినా కూడా నాకు ఇది ఉంటుంది కదండి, ఒక ఆయన ఎవరు గరికపాటి గారు, ఆయన జోక్స్ గుర్తొస్తూ ఉంటాయి అన్నమాట నాకు. కొంతమంది ఉప్మా అని చేస్తారు అని స్టార్ట్ చేస్తారు, ఉప్మా ఒకటి, పానీపూరి ఒకటి, పానీపూరి అని ఒక పదార్థం ఉంటుంది అంటారు కదా, సో ఆ జోక్స్ గుర్తొస్తూ ఉంటాయి. ప్లెయిన్ ఉప్మా చిన్నప్పుడు బాగా ఎంజాయ్ చేసేదాన్ని. ఎప్పుడైతే అక్షయ్ వచ్చాడో మా లైఫ్లో ఏదో ఒకటి అట్లాగా యాడ్ చేసేయడం అలవాటైపోయింది అనమాట. అది ఇప్పుడు ముదిరింది, పిచ్చి ముదిరింది అంటారు చూడండి, అట్లా ముదిరింది.
ఈరోజు వ్లాగ్లో నేను ఎక్కువ లైఫ్ స్కిల్స్ గురించి, కిచెన్లోకి మనం ఇంట్లో వాళ్ళందరినీ ఎట్లా ఇంక్లూడ్ చేయాలి అన్న దాని మీద నేను మాట్లాడాలి అనుకుంటున్నాను. మా ఇంట్లో పిల్లల్ని అసలు కిచెన్లోకి పిలవరు, పనులు చెప్పరు. మా అమ్మ చిన్నప్పుడు కొన్ని కొన్ని పనులు నేర్పించేది. అలా అని మేము చదువుకుంటున్నప్పుడు మాత్రం డిస్టర్బ్ చేసేది కాదు. ఈ పని కంపల్సరీ చేయాలి అట్లాంటి ఇది మాకు లేదనమాట. సో ఏంటి అంటే అమ్మ చేసేస్తూ ఉండేది, మేము కాలేజ్కి వెళ్ళడము, హోంవర్క్స్ ఇట్లాంటి వాటిలోనే ఉన్నాం. కానీ కిచెన్ రిలేటెడ్ అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. టైం లేక కాదండి, ఇంట్రెస్ట్ లేక బేసిక్గా. సో బయట ప్రపంచం బాగుండింది, ఆ కిచెన్, ఆ గిన్నెలు, వాటి మీద అటాచ్మెంట్ కొంచెం లేట్గా వచ్చింది. మొన్నప్పుడు కూడా మా అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు మా వారికి చెప్పిన కంప్లైంట్ ఏంటి అంటే, తను అన్నీ బాగానే చేసుకుంటుంది కానీ హెల్త్ విషయంలో నెగ్లెక్ట్ చేస్తుంది, అది మాకు నచ్చట్లేదు, మీరు పెట్టిన గారం వల్లే అని మా ఆయన్ని క్లాస్ పీకారంట. కుకింగ్కి సంబంధించి ఒక పని, ఒక రెస్పాన్సిబిలిటీ అలా కాకుండా మనం హెల్తీగా ఉండాలి అంటే ప్రాపర్ డైట్ అవసరము, దాన్ని మనం కిచెన్లోనే సంపాదించుకోగలం అని దాని మీద రెస్పెక్ట్ వచ్చేలాగా చెప్పుంటే బాగుండేమో, అట్లా మన స్టడీస్లో కూడా ఉంటే బాగుండేమో. ఎందుకంటే నేను చాలామంది మాటల్లో వింటానండి, ఎప్పుడు చూడు వంటగది వంటగది వంటగది, అదో పనిష్మెంట్లా ఫీల్ అయిపోతూ ఉంటారు. అలా కాకుండా ఆ ప్లేస్కు ఉన్న రెస్పెక్ట్, ఆ ప్లేస్కున్న వాల్యూ మనకి ఫస్ట్ నుండి నేర్పిస్తూ ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఇప్పుడు జెండర్ ఈక్వాలిటీ గురించి మాట్లాడుకున్నప్పుడు అబ్బాయిలకు కూడా మనం వంట నేర్పాలి అంటున్నాం కదా. ఫస్ట్ అమ్మాయిలే ఇష్టపడినప్పుడు అబ్బాయిల దగ్గర ఏం ఎక్స్పెక్ట్ చేస్తామండి? సో బోత్ are equal, ఇద్దరికీ ఫుడ్ అవసరము, ఇద్దరూ బతకాలంటే ఫుడ్ కావాలి. నా ఆలోచన ఏంటి అంటే, మనం చాలా సంవత్సరాలు ఎడ్యుకేషన్ మీద పెడుతూ ఉన్నాము. స్కూల్స్లో, కాలేజెస్లో కొంతమంది రీసెర్చ్ స్కాలర్స్ ఉంటారు, మంచిగా హయ్యర్ స్టడీస్ చేస్తారు. వాళ్ళు కంప్లీట్గా బుక్స్ దగ్గరే వాళ్ళని కూర్చోబెట్టకుండా ఈ లైఫ్ స్కిల్స్ ఏదైతే ఉంటాయో అవి ఎందుకు మన సబ్జెక్ట్స్తో పాటు నేర్పడానికి ప్రయత్నించలేదు అన్నది నా ఆలోచన అనమాట. కొన్ని కంట్రీస్లో కుకింగ్ నేర్పుతారంట, కొన్ని కంట్రీస్లో ఇవన్నీ కూడా ఉంటాయి, ఈ స్కిల్స్ అన్నీ కూడా నేర్పిస్తారు. మన దేశంలో ఎందుకు లేదు, మనం ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఇవ్వలేదు అనిపిస్తూ ఉంటుంది. అంటే ఓన్లీ మనీ మింటింగే మనం ప్రాధాన్యం ఇచ్చామా, అందులోనే మనము మన పిల్లల్ని తోస్తున్నామా? ఇట్లాంటి లైఫ్ స్కిల్స్, వంట కావచ్చు, ఇల్లు సర్దుకోవడం కావచ్చు, క్లీనింగ్ కావచ్చు, హాస్పిటాలిటీ కావచ్చు, ఇవన్నిటి మీద మనం ఎందుకు అంత ప్రెషర్ ఇవ్వలేదు ఎవరి మీద అన్నది నా ఆలోచన. మా అమ్మ చిన్నప్పుడు అనేదండి, ఇంత ఇంత డబ్బులు పెట్టి స్కూల్కి పంపిస్తున్నాము, ఈ చిన్న పని రాదా అనేది. నేను అనేదాన్ని, స్కూల్లో ఇవేం నేర్పరమ్మా, కాలేజెస్లో ఇవేం నేర్పరమ్మా, అక్కడంతా వేరే నేర్పుతారు అన్నట్టుగా చెప్పేదాన్ని.
ఇప్పుడు
పెళ్ళి, పిల్లలు, వాళ్ళు పెద్దవ్వడము, రోజు వాళ్ళకి బాక్సులు కట్టడము, పరిగెట్టడము, ఈ ఫేజ్లోకి వచ్చాక దాని ఇంపార్టెన్స్ తెలుస్తుంది. కానీ అట్ the same time ఎక్కడో ఇంకొక సైడ్ డామినేట్ చేసేస్తూ ఉంటుంది అనమాట. విమెన్ అంటే చాలా సాధించాలి అన్న పాయింట్కి ఇంకా కొంచెం ఎక్కడో వేలాడుతున్నాను నేను.
అది మంచిదే, కానీ ఇది కూడా ఇంపార్టెంట్ అని నా హెల్త్ చెడిపోయాక నేను యశోదాలో జాయిన్ అయ్యి రోజుకి ఎన్నో ఇంజెక్షన్స్ తీసుకున్నాక అప్పుడు అర్థమైందనమాట. అదే ఒక్కసారి గట్టిగా దెబ్బ పడితేనే అర్థమవుతుంది. సో మొత్తానికైతే ఈ ఫేజ్లోకి రావడానికి ఇంత టైం పట్టింది నాకు. సో పిల్లలకి నేర్పిస్తూ ఉండండి, వాళ్ళని మంచిగా గేమ్ లాగే ఒక ఫీల్ వచ్చేలాగా చేయండి. నేను అక్షయ్కి వెజిటబుల్ కటింగ్ ఇవన్నీ నేర్పించేదాన్ని కదా చిన్నప్పుడు. తను ఇప్పుడు అన్నీ చేస్తాడు, గిన్నెలు కూడా కడిగేస్తాను అంటాడు. అన్నీ చేయించలేను, బట్ స్టిల్ ఆఫర్ చేస్తాడనమాట హెల్ప్ని. అది నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఒక మదర్గా ఆ పాయింట్కి ఇంత చిన్న ఏజ్లో పిల్లోడు వచ్చాడంటే చాలా హ్యాపీ. అది తన నేచర్ని మెచ్చుకోవాలి. అందరూ అలా ఉండకపోవచ్చు. అదే అట్ the same time చదువుకో అంటే కూర్చోడు, కానీ సాయం చేస్తావా అంటే మాత్రం పరిగెట్టుకొస్తాడు. చదువు దగ్గర కూర్చోబెట్టలేకపోతున్నానండి ఇప్పుడు నేను. అండ్ నెక్స్ట్ ఇక్కడ లంచ్ వచ్చేసి నేను పుదీనా పచ్చడి చేస్తూ ఉన్నాను. చాలా సింపుల్గా పోపు వేసేసుకుని మంచిగా వెల్లుల్లిపాయలు వేసి పచ్చిమిరపకాయలు అన్నీ వేసి వేయించుకుని ఆ స్మెల్ వస్తుందండి, భలే ఉంటుంది. టొమాటోస్ యాడ్ చేసి ఒక 2 చిన్నవి యాడ్ చేసి ఆ తర్వాత పుదీనా శుభ్రం చేసుకుని పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా యాడ్ చేసేసి తొందరగానే అయిపోతుంది. ఈ మధ్య చట్నీలు అవి ఎక్కువ చేస్తూ ఉన్నాను, తొందరగా అయిపోతాయని. ఒక వారం రోజుల నుంచి చట్నీలు ఉత్సవం జరుగుతుంది మా ఇంట్లో. దోసకాయ చట్నీ, బీరకాయ చట్నీ, ఇట్లా టొమాటో చట్నీ, ఇట్లా అన్నీ చేసేస్తూ ఉన్నాను. బెండకాయలు ఉన్నాయండి, ఎవరైనా చట్నీ చేశారా? కమెంట్స్లో రాయండి. మా వారు అన్నారు బెండకాయ ఒక్కటి మిగిలిందమ్మాయి అన్నారు. అది జిగురుగా ఉంటుంది కదా అందుకని చేయట్లేదు అని. నిజంగా చేసుకుంటారా? కమెంట్స్లో రాసి చెప్పండి. ఇదైతే నాకు చట్నీలు చేయడం చాలా ఈజీ అయిపోతుంది, తొందరగా అయిపోతున్నాయి. అండ్ ఏదైనా నేర్చుకోవడానికి కూడా నాకు టైం దొరుకుతుంది. మధ్యలో ఏదైనా బ్రేక్ వచ్చిందనుకోండి, మళ్ళీ అందులో జాయిన్ అవ్వడం చాలా కష్టమైపోతుంది అనమాట. మన అమ్మాయిలకు ఉన్న ప్రాబ్లం అదే, మనకి నేచర్ పరంగా కొన్ని బ్లాక్ చేస్తూ ఉంటాయి, కొన్ని అందులోంచి బయటికి రావడానికి మనం ప్రయత్నం చేయలేకపోవడం ఇంకొకటి. ఎందుకో మనం స్ట్రాంగ్ వీక్ రెండు ఒకే చోట ఉంటాం మనం. సో ఇక్కడైతే చట్నీ రెడీ అయిపోయింది. ఇంకా మనం నీట్గా దాన్ని బ్లెండ్ చేసుకోవడమే. ఈ బ్లెండర్స్ వచ్చిన కొత్తలో అయితే ఆ న్యూట్రీ బుల్లెట్ వీడియోస్ ఎన్ని చూసేదాన్నో అండి. అది కాకపోతే ఆ జార్ ఏదైతే ఉంటుందో అది కలర్ చేంజ్ అయిపోతుంది. ఎందుకంటే మన వంటల్లో పసుపు అన్నది యాడ్ చేస్తూ ఉంటాం కదా, ఆ కలర్ దానికి పట్టేస్తూ ఉంటుంది. అది తప్ప మిగతా అన్నిట్లో నాకు ఈ మోడల్ చాలా బాగా నచ్చింది అనమాట. బేసిక్గా నేను తీసుకుంది అయితే బల్జానో ఈ బ్రాండ్ది. సో ఇది వచ్చేసి ఇటలీ మేడ్ అనమాట. చాలా అంటే చాలా బాగా వర్క్ అవుతుంది. నేనైతే దీన్ని ఎగాదిగా వాడేస్తూ ఉన్నాను.
ఒక రివ్యూ వీడియో చేయొచ్చేమో దీనికి. మనం ఎక్కువ రెగ్యులర్ యూజ్ చేసే బ్రాండ్స్ కాకుండా ఇది డిఫరెంట్ కదా. రివ్యూ కావాలా అన్నది కమెంట్స్లో రాసి చెప్పండి. ఈ ఛానల్లో పెట్టొచ్చు కదా, రివ్యూస్ చేసి ఎన్ని రోజులైందో. సో లంచ్ అయితే ఇలా రెడీ అయిపోయింది. అండ్ ఈవినింగ్ స్నాక్స్ కూడా నేను బాగానే రెడీ చేసుకుంటూ ఉన్నాను. నేను మధ్యలో వచ్చి మాట్లాడింది లేదు, ఏం లేదు, మొత్తం వరుస పెట్టి వంటలు ఉన్నాయి చూడండి. ఒక్కొక్క రోజు ఇట్లనే ఫుడ్ ఫెస్టివల్. అందుకే ఆ హెల్త్ ఛాలెంజ్ నాకు బాగా యూజ్ అయింది చెప్పాలి అంటే. ఒక ఫోకస్, ఈ చిన్న చిన్న ఛాలెంజెస్ ఏంటి అంటే మనల్ని ఒక గోల్ వైపు నడిపిస్తూ ఉంటాయి. అంతేగాని ఇదేదో ట్రెండ్కి ఫ్యాషన్కి అనుకోవద్దు. కొంతమంది డీమోటివేటెడ్ ఉంటారండి లైఫ్లో, it's okay. Health పరంగా కావచ్చు, లేకపోతే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కావచ్చు, మనం ఏజింగ్ అయ్యే కొద్దీ కావచ్చు, ఆలోచనలు మారుతూ ఉంటాయి, తెలియకుండా ఒక ఫేజ్లోకి ఎంటర్ అవుతాము. పర్వాలేదు, it's okay. అప్పుడు మనల్ని మనం బయటకు తెచ్చుకోవడానికి చిన్న చిన్న ఛాలెంజెస్ అయితే యూజ్ అవుతాయండి. ఫ్యాషనా అట్లా అనే వాళ్ళకి చెప్పండి, మీకోసం మీరు చేస్తున్నారు ఇవన్నీ అని చెప్పండి, పర్వాలేదు. కొంతమంది హైలీ మోటివేటెడ్ ఉండొచ్చు, కొంతమంది డీమోటివేటెడ్ అయ్యే ఫేజెస్లోకి ఎంటర్ అయినప్పుడు ఇవి హెల్ప్ అవుతున్నాయి. సో నేను ప్రాక్టికల్గా నాకు వర్క్ అయింది కాబట్టి సజెస్ట్ చేస్తూ ఉన్నాను. సో ఇక్కడ వచ్చేసి మేము ఫ్యాబ్రిక్ స్టోర్కి వచ్చాము. ఇది కూకట్పల్లి కేపీహెచ్బీ మెట్రో స్టేషన్ దగ్గర మలబార్ ఉంది కదండి, ఆ మలబార్ దాని వెనకాల ఉందన్నమాట ఆరాధ్య అని ఒక ఫ్యాబ్రిక్ స్టోరు. వీళ్ళకి శారీ స్టోర్ కూడా ఉంది. నేను అక్కడ ఒక శారీ తీసుకున్నాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, లేటెస్ట్ అన్నీ చూపిస్తూ ఉన్నారు. అండ్ బిగినర్స్ ఒకవేళ ఎవరైనా ఉంటే, నాలెడ్జ్ లేదు మాకు తెలియదు కానీ ఇష్టం అనుకునే వాళ్ళకైతే అక్కడ స్టాఫ్ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో కాంబినేషన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, దాంట్లో ఏమేం ఫ్యాబ్రిక్స్ వస్తాయి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, మనకి ఎన్ని మీటర్స్ కావాలి, ఏ మోడల్కి ఎన్ని మీటర్స్ కావాలి, ఈ డిజైన్స్ ఎక్కడెక్కడ మనము యూస్ చేసుకోవచ్చు, ఎన్ని రకాలుగా మనం డిజైన్ చేసుకోవచ్చు అన్నీ చెప్తున్నారండి. నాకు అదొక్కటి బాగా అనిపించింది. మేము కొన్ని మ్యాచింగ్ సెంటర్స్ కానీ ఇట్లా వెళ్ళినప్పుడు వాళ్ళు అసలు టైమే ఇవ్వరండి. ఏంటో ఏదైనా అడిగితే ఒకటి అట్లా ముందు పెట్టి అదే ఉంది అన్నట్టు చూస్తున్నారు. వీళ్ళు అట్లా లేదు, వాళ్ళలో కూడా ఒక ఇంట్రెస్ట్ ఉందన్నమాట, చూపించే ఇంట్రెస్ట్, ఇంటరాక్ట్ అయ్యే ఇంట్రెస్ట్ నాకు వీళ్ళలో కనపడింది. సో మీరు ఎప్పుడైనా ఈ కూకట్పల్లి కేపీహెచ్బీ జేఎన్టీయూ సైడ్ ఉంటే మాత్రం కూకట్పల్లి మెట్రో కేపీహెచ్బీ మెట్రో స్టేషన్ ఉంది కదా, కేపీహెచ్బీ మెట్రో స్టేషన్ దగ్గర మలబార్ గోల్డ్ స్టోర్ వెనక ఆ లైన్లో, ఆ పక్క లైన్లో మీకు ఆరాధ్య ఈ మ్యాచింగ్ సెంటర్ కనపడుతుంది. ఆ పక్క లైన్లోనే వీళ్ళ శారీ షాప్ కూడా. అసలు బయట షాపింగ్కి వెళ్ళేటప్పుడు ఎంత నీట్గా రెడీ అవ్వచ్చు, నేను చూడండి అప్పలమ్మలాగా అలా ఎలా ఉంటే అలా వెళ్ళిపోతున్నాను. వెళ్ళాలనుకోవడం వెళ్ళిపోవడం అంతే. రెడీ అవ్వాలి, నీట్గా వెళ్ళాలి, మనకు ఒక ఛానల్ ఉంది, కొంతమంది గుర్తుపడతారు అన్న ఆలోచన ఉండదన్నమాట. ఎలాగంటే అలా వెళ్ళిపోయాను.
ఎంతమంది గుర్తుపడుతున్నారో తెలుసా అండి? ఇక్కడ హైదరాబాద్‌లో అయితే చాలామంది టక్కున మీరు బెంగుళూరు నుంచి వచ్చారు కదా! అని అట్లా చెప్పేస్తున్నారు. నాకసలు ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అట్ the same time అయ్యో! నేను రెడీ అవ్వలేదు. ఎలా అంటే అలా వచ్చేసాను. వీళ్ళకి నేను ఎలాంటి ఇంప్రెషన్ మిగిలిపోద్దో అన్న ఆలోచన కూడా ఉంటుంది లోపల. మా వారంటారు, "నువ్వు కొంచెం రెడీ అవ్వాలేమో, ఇంకా బెంగుళూరులాగా ఇంట్లోనే ఉండట్లేదు కదా! కొంచెం బయటకు వెళ్తూ ఉన్నాం కాబట్టి గ్రూమింగ్ వైపు కొంచెం కేర్ తీసుకో" అని చెప్తా ఉంటారు. నాకు అలవాటు పడ్డ ప్రాణానికి కొత్తవి ఏమెక్కుతాయండి. సో, ఏదైనా అకేషన్స్ ఉంటే రెడీ అవుతాను కానీ రెగ్యులర్ బేసిస్‌లో ఇంతే కదా మనము. ఇక్కడ కాంబినేషన్స్ అయితే బాగా చూపించారు. బెనారస్ కావచ్చు, వర్క్ చేసినవి, ఎంబ్రాయిడరీ చేసినున్నవి, అన్నీ లేటెస్ట్ మోడల్స్ అన్నీ ఉన్నాయండి. You name it, they have it అంతే. సో, ఇక్కడ ఈ ఫ్యాబ్రిక్ సెట్ చేసి చూపించారనమాట. అండ్ ఇంకొకటి వీళ్ళ దగ్గర ఫ్యాబ్రిక్స్ మల్టీపర్పస్‌గా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పారు. అంటే డ్రెస్సెస్‌లా కుట్టుకోవచ్చు, ఈ లాంగ్ గౌన్స్, లెహెంగాస్, శారీలా కూడా కట్టేసుకోవచ్చేమో అని నేను ఉత్తినే అట్లా వేసుకొని చూశాను. నాకు అనిపించింది అరే! అన్ని రకాలుగా బాగున్నాయి. ఈ పాప వాళ్ళ స్టోర్ వాళ్ళ అమ్మాయి భలే అక్కడే ఆడుకుంటూ, కబుర్లు చెప్తూ తనొచ్చి బాగుందా అని ఇట్లా చూస్తున్నట్టు అనిపించింది. నీ టీ షర్ట్ నా ఈ శారీ సేమ్ కలర్ కదా! మ్యాచింగ్ మ్యాచింగ్ అంటే వెళ్ళి అక్కడ స్టాఫ్‌కి చెప్పింది అదే మాట. నా టీ షర్టు క్లాత్ సేమ్ అని చెప్తా ఉందనమాట. చిన్న అమ్మాయి అయినా కూడా భలే యాక్టివ్‌గా ఉందండి. సో, అమ్మాయిల్ని చూస్తుంటే ఏదో ముచ్చటగా ఉంటది. లైఫ్‌లో ఏదైనా తీరని కోరిక అంటే ఒక పాప ఇంట్లో ఉండడము. Other than that life sorted అనమాట. సో, ఇదైతే చూస్తున్నారు కదా! లేటెస్ట్ వెరైటీస్ అన్నీ ఉన్నాయండి. కలంకారీ కావచ్చు, ఇది చాలా పేర్లు చెప్పారండి ఆ రోజు నేను మర్చిపోయాను. ఇంతకీ నువ్వేం తీసుకున్నావు సిరి అంటే నవ్వుతారు చెప్తే. అసలు ఏమీ తీసుకోలేదండి. ఎంత బాగా చూస్తున్నానా, ప్రతి ఒక్కటి తెలుసుకుని చూస్తూ ఉన్నానా. ఏమైంది అంటే నేను చూస్తున్న టైంకి మా వారికి కాల్ వచ్చింది ఆఫీస్ నుండి. జూమ్ మీటింగ్ ఉంది, ఇంకొక 5 మినిట్స్లో జాయిన్ అవ్వాలి అని. అప్పటికప్పుడు ఇంకా మా వారు ఊరుకుంటారేంటి, తీసుకొచ్చేసారు ఇంటికి. నాకు మనసు ఏదోలాగా అనిపించిందండి. అంత చూశాను, పాపం వాళ్ళు అంత బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు, నేనేం తీసుకోలేదు అంటే మళ్ళీ వెళ్దువులే పక్కనే కదా ఉంది అన్నట్టు అన్నారు. వెళ్ళాలి, ఆ టైం రానేలేదు. సో నేనే చూడడం అయితే అన్నీ చూశాను. నాకు ఒక ఐడియా వచ్చింది, ఇక్కడ ఎలాంటి మెటీరియల్ దొరుకుతుంది, మనం ఎలా ప్లాన్ చేసుకోవచ్చు అంటే. ఇప్పుడు వెళ్ళి లెహంగాలు అవన్నీ నేను వేసుకోలేనేమో కానీ ఎందుకు వేసుకోకూడదు, వేసుకోవచ్చు. కరెక్ట్గా స్టైలింగ్ చేసుకుంటే ఏజ్ అన్నది ఏమీ తెలియదండి. నేనైనా 30స్లోనే ఉన్నాను, ఇంకా 40స్లో కూడా రాలేదు. సో 30స్లోనే ఉన్నాను కాబట్టి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. Age is just a number, వస్తూ ఉంటుంది. సో మోడల్స్ అయితే చూస్తూ ఉన్నాను. కొంచెం హెల్దీగా కనపడితే అప్పుడు ఇవన్నీ బాగుంటాయి. ఇప్పుడు నేను ఏదో పేషెంట్ లాగా ఉన్నాను కదా, బాగోవు. మంచిగా హెల్దీగా రెడీ అయ్యి అప్పుడు ఇవన్నీ వేసుకుంటే వాటికి అందం, నాకు అందం. సో ఇంటికి వచ్చేసాక ఇక్కడ మళ్ళీ వంటలు, మన డిన్నర్ ప్రిపరేషన్స్. కొంచెం ఈ తీపి చారు ఉంటుంది కదా, అది గుర్తొచ్చిందండి. నేను చారు ఎప్పుడు కూడా కొంచెం స్పైసీగా చేస్తాను. నాకు తీపి చారు తినాలనిపించింది. అత్తయ్య గారు చేస్తారు, అమ్మ కూడా చేస్తుంది. అంటే కొంచెం బెల్లం ఎక్కువ వేస్తారు అందులో. ఎక్కువ ఇవన్నీ వెయ్యరనుకుంటా, కొన్ని ఇంగ్రీడియంట్స్ లైక్ వెల్లుల్లిపాయలు ఇవన్నీ వెయ్యరనుకుంటా. మా అమ్మ నవ్వుతుంది నా వంటలు చూసి, ఏమేమో వేస్తావు అందులో, నీకు ఇష్టం వచ్చినవి వేసేస్తున్నావు, అసలు అవి వేస్తారని నీకు తెలుసా అంటది. ఏమో చేతికి ఏది అందితే అది ఒక టేస్ట్ వస్తుంది, ఒక కొత్తగా వింతగా. ఒక్కొక్కసారి నేను మెంతులు కూడా వేసేస్తాను, ఒక్కోసారి ధనియాలు కూడా వేసేస్తాను, ఏమేమో వేస్తాను. టేస్ట్ బాగానే ఉంటుంది. మా ఇంట్లో ఎవరు ఇది వేయకూడదు అని చెప్పలేదు, ఈ టేస్ట్ బాగాలేదని చెప్పలేదు కాబట్టి అదే కంటిన్యూ అయిపోయిందనమాట. సో మొత్తం బేసిక్ మనం చారు ఎలా చేసుకుంటామో అలాగే, కాకపోతే ఇందులో ఏంటి అంటే బెల్లం వేస్తాం. సో బెల్లం వేస్తే ఆ తీపి వస్తుంది అనమాట. నేను ఇది వీడియో పెట్టినప్పుడు ఒకరు కమెంట్ చేశారు, స్వీట్ చారు ఎలా చేయాలి చెప్పండి అని. భలే నవ్వొచ్చింది. అందులో ఏముంది, బెల్లం యాడ్ చేయడమే. ఆ తర్వాత ఆమ్లెట్, మనకి ఇట్లాంటివి ఉన్నప్పుడు ఆమ్లెట్ వేసుకుంటే చాలా బాగుంటుంది కదా. ఒక 2 ఎగ్స్ అట్లా కలిపేసి అందులో ఆనియన్స్, కొంచెం చిల్లీ అవన్నీ వేసి, నేను కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను, అందుకని ఆ మంచి కలర్ వచ్చింది. కొంచెం పసుపు యాడ్ చేశాను. బాగా బీట్ చేసి వేస్తే ఆమ్లెట్ మంచిగా అట్లా ఫ్లఫీగా వస్తుంది అనమాట. ఇప్పుడు బయట వీడియోస్లో కొన్ని చూస్తూ ఉంటాను, నేను ఇంకా అంత ఎక్స్ప్లోర్ చేయలేదు కాబట్టి నేను వీడియోస్ వీడియోస్ అంటూ ఉన్నాను. నేను ఫుడ్ ఛానల్స్ బాగా ఫాలో అవుతానండి, స్ట్రీట్ ఫుడ్ కానీ అది అన్నీ చూస్తాను. కానీ అక్కడికి వెళ్ళాక ఆ ఫీల్ రావట్లేదు, అది వేరే విషయం. కానీ చూడడం, అన్నీ చూడడం ఇష్టం. నన్ను తిడతారు ఇంట్లో, యూట్యూబ్ యూట్యూబ్ అనకు అంటారు. నేను అక్కడే చూస్తున్నాను, మరి ఇన్ని సంవత్సరాలు నేను వేరే స్టేట్లో ఉన్నాను కదా, ఇవన్నీ చూడలేదు. చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చిందో. కాకపోతే తర్వాత ఆ డెన్స్ తగ్గిపోతుంది, బట్ స్టిల్ ఆ లుక్ ఎంత బాగుంది, ఏదో కేక్ లాగా. డిన్నర్లోకి అయితే ఈ రెండు ఎక్స్ట్రాగా చేశాను, తొందరగా అయిపోయేవే అండి, ఏముంది. సో పప్పు ఉంది, దాంట్లోకి చారు బాగుంటుంది, చారు ఉన్నప్పుడు కొంచెం ఆమ్లెట్ కూడా బాగుంటుంది, చట్నీ ఉంది, అలా.
ఇంతే అండి ఈరోజు బ్లాగ్. మీకు నచ్చినట్లయితే like, share and comment, and please do subscribe to our channel Siri Vlogs, oka telugu ammayi channel. Thank you so much for watching. Bye.